ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వలేదు. ఏదో ఆడదాం అన్న టైంలో లాస్ట్లో అదేందో ఇరిగిపోయిన బ్యాట్లు కిట్లు ఇచ్చి పంపించారు. ఇప్పుడు కోచెస్కి డ్రెస్ లేదండి. ఇక్కడ డిఎస్డిఓ గారు ఉన్నారు, స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చారేమో అడగండి. ఇంకా సరే మేము అధికారంలోకి వచ్చాము, ప్రతిపక్షాన్ని విమర్శించాలని మాకు లేదు, కానీ ఖచ్చితంగా గతాల్లో ఉన్నవన్నీ చెక్ పెడతాం.
చిన్నగా వస్తున్నాను, చిన్న ప్లేస్ ఆక్యుపై చేసి
రెండున్నర కోటి స్పోర్ట్స్ మెటీరియల్ని మేము ఇస్తున్నాం.
చిన్నగా ఏంటంటే
ఇది రికార్డ్ అవుతుందా?
అవుతుంది సార్.
స్పోర్ట్స్ మెటీరియల్ని ఇస్తున్నాం, టెండర్ కాల్ఫర్ చేస్తున్నాం. దీంతో పాటు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్నాక స్కూల్ గేమ్స్లో జరిగిన గతంలో తప్పిదాలని, ఎందుకంటే మనం ప్లేయర్స్ స్కూల్ లెవెల్స్ నుంచి ఇంప్రూవ్ చేయాలి, లోకేష్ గారి దృష్టి తీసుకున్నాం. పిల్లలకి డ్రెస్సులు కూడా ఇవ్వకుండా ఆడిస్తున్నారు గతంలో, చాలా ఇబ్బందికరంగా ఉంది, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారంటే ఫస్ట్ టైం ఏ విద్యాశాఖ మంత్రి కూడా ఆలోచించని విధంగా లోకేష్ గారు ఆలోచించి ఒక్క జిల్లాకి అంటే ఉమ్మడి జిల్లాకి ఒక్కొక్క డ్రెస్ కోడ్ పెట్టి సపరేట్ డిజైన్ ఇచ్చి కర్నూలు జిల్లాకు ఒక డ్రెస్ కోడ్, చిత్తూరు జిల్లాకు ఒక డ్రెస్ కోడ్, శ్రీకాకుళం జిల్లాకు ఒక డ్రెస్ కోడ్ అని పెట్టి డిజైన్ పెట్టి ముందుగానే డ్రెస్ కోడ్ ఇచ్చి, గతంలో ఎస్జిఎఫ్ ఇక్కడ చాలామంది పీటీలు పీడీలు ఉన్నారు, వాళ్ళని అడగండి, గేమ్స్ పెట్టుకోవాలంటే అన్న అన్న దగ్గరకో మీలాంటి మీడియా ప్రతినిధుల దగ్గరకో ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పాన్సర్లు రిక్వెస్ట్ చేసి మధ్యాహ్నం భోజనాలకి, తెల్లారితో ఈ అకామిడేషన్కి, లేకపోతే టీ ట్రైనింగ్ ఛార్జ్, ట్రైన్కి వెళ్ళేదానికో బస్కి వెళ్ళేదానికో ఛార్జీలు తీసుకో. కానీ ఫస్ట్ టైం లోకేష్ గారు ఫిఫ్టీ పర్సెంట్ ముందే ఇచ్చారు. టీఏడిఎల్ ఇచ్చి పిల్లలకి మళ్ళీ బిల్ పెట్టుకున్నాక హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తామని చెప్పిన తర్వాత, గతంలో ఈ స్కూల్ ఏదైనా ఒక స్కూల్లో వాలీబాల్ ఆడే వాళ్ళకి ఫుట్బాల్ ఇచ్చారు, ఫుట్బాల్ ఆడే వాళ్ళకి బాస్కెట్ బాక్సింగ్ గ్లౌజ్ ఇచ్చారు, బాక్సింగ్ ఆడే వాళ్ళకి ఇంకేదో ఇచ్చారు, అది కూడా నాసిరకం ఇచ్చారు. అవన్నీ మా దృష్టికి వచ్చిన తర్వాత ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో మేమేం చేసాం, లోకేష్ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఏ స్కూల్లో ఏ గేమ్ ఆడుతున్నారు, బాగా ఆడే గేమ్ ఏదైతే ఉందో ఫస్ట్ గేమ్ పెట్టండి, సెకండ్ ప్రయారిటీ గేమ్ పెట్టండి, థర్డ్ ప్రయారిటీ గేమ్ పెట్టండి, ఫోర్త్ ప్రయారిటీ గేమ్ పెట్టి ఏదైతే ప్రయారిటీ గేమ్స్ ఉన్నాయో పిల్లలు ఏ గేమ్లో ఆసక్తి ఉన్నారో ఆ స్పోర్ట్స్ మెటీరియల్ సప్లై చేసే విధంగా పీడీలకి హెడ్ మాస్టర్కి లాగిన్ ఇచ్చి దాంట్లో అప్లోడ్ చేశారు. ఇప్పుడు పద్దెనిమిది కోట్ల స్పోర్ట్స్ మెటీరియల్ని టెండర్ కాల్ఫర్ చేస్తున్నాం. ఆ స్పోర్ట్స్ మెటీరియల్ కూడా స్కూల్కి వెళ్తుంది. ముప్పై ఐదు వేల రూపాయలు స్కూల్ హై స్కూల్కి ముప్పై ఐదు వేల రూపాయల స్కూల్ మెటీరియల్ తొందరలోనే నాకు తెలిసి టెండరు ఏదైతే ఆ ప్రొసీజర్ ఉంది ఆ టెండర్ అవుతానే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ స్కూల్కి వస్తుంది. ఇంక్లూడింగ్ ప్రైమరీ స్కూల్స్ కూడా ప్రైమరీ స్కూల్స్ కూడా స్పోర్ట్స్ మెటీరియల్ కిట్ ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇస్తున్నాం. ఎంత ఆలోచించి ముందుకెళ్తున్నాం, ఒక ఒక విధాన పరంగా వెళ్తున్నాం. ఇదంతా ఒక ఒక టూ త్రీ ఇయర్స్లో the best infrastructure create చేసి ఒక పక్క స్కూల్ లెవెల్ నుంచి పిల్లలు డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. చాలా సంస్కరణల వైపు ముందుకెళ్తున్నాం. బట్ ఏంటంటే గతంలో ఇది హండ్రెడ్లో మైనస్ మైనస్లో ఉంటే పర్లా, మైనస్ హండ్రెడ్లో తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఎత్తి మళ్ళా ప్లస్లోకి రావడానికి కొద్ది టైం పడుతుంది. మీ అందరి సహకారం కావాలి.